Vijay Deverakonda రష్మికల ఎంగేజ్మెంట్ పెళ్లి వార్తలు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఈ నేపథ్యంలో తన గర్ల్ ఫ్రెండ్ మూవీ ప్రమోషన్స్ లో భాగంగా ఒక చిట్ చాట్ లో పాల్గొన్నారు రష్మిక. ఈ చిట్ చాట్ లో ఆమె అభిమానులందరూ కూడా కూర్చున్నారు. అందులో ఒక అభిమాని అడిగాడు, మీ కాబోయే భర్త ఎలా ఉండాలి అనుకుంటున్నారు అని. దానికి సమాధానంగా రష్మిక ఏం చెప్పారంటే, తన కోసం యుద్ధం చేయగలిగే వ్యక్తి అయి ఉండాలి, తనని లోతుగా అర్థం చేసుకుని ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే, ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే తన కోణం నుంచి ఆలోచించి తన పక్కన తనకి అండగా నిలబడాలి, అలాంటి వ్యక్తి కోసం తూటాకైనా ఎదురు నిలబడతానన్నారు రష్మిక. మరొక అభిమాని ఏం ప్రశ్నించారంటే, మీరు డేటింగ్ చేయాల్సి వస్తే ఎవరితో డేట్ చేస్తారు, మ్యారేజ్ ఎవరిని చేసుకుంటారు అని అడిగారు. దానికి రష్మిక టక్కున ఆన్సర్ ఇచ్చారు. యానిమేషన్ క్యారెక్టర్ నరుటో పాత్ర అంటే తనకి చాలా ఇష్టమట. సో డేటింగ్ చేయాల్సి వస్తే నరుటోతో డేటింగ్ చేస్తా, పెళ్లి చేసుకోవాలంటే విజయ్ని పెళ్లి చేసుకుంటా అని చెప్పి స్ట్రైట్గా చెప్పారు. వెంటనే ఒక్కసారిగా ఆ హాల్ అంతా కూడా పెద్దగా చప్పట్లతో ప్రతిధ్వనించింది. అక్కడున్న అభిమానులందరూ కంగ్రాచులేషన్స్ చెప్పారు. వెంటనే రష్మిక కూడా చాలా క్యూట్గా thank you thank you thank you అంటూ సిగ్గుపడుతూ thanks చెప్పింది. సో దీంతో కన్ఫర్మ్ అయిపోయినట్లే విజయ్ రష్మిక పెళ్లి చేసుకోబోతున్నారు అని చెప్పి. ఇక ఫిబ్రవరి 26వ తారీఖుని వీరిద్దరి వెడ్డింగ్ జరగబోతోంది. అండ్ రాజస్థాన్లో ఈ మధ్య 3 రోజుల పాటు టూర్ వేశారు రష్మిక. ఎందుకంటే తమ పెళ్లి వేదిక ఏదైతే బాగుంటుంది అని చెప్పి సెట్ చేయడానికనమాట. సో రష్మిక విజయ్ వెడ్డింగ్ కోసం వెయిట్ చేద్దాం.